అందరికీ నమస్కారం. పండుగలు, స్పెషల్ అకేషన్స్ కోసం, ఇంకా ఇంటికి ఎప్పుడైనా వెజ్ మాత్రమే తినే గెస్ట్లు వచ్చినప్పుడు రెగ్యులర్గా చేసుకునే కూరగాయలతో చేసే కూరలు కాకుండా మంచి కలర్ఫుల్గా ఉండి చిక్కటి గ్రేవీతో అద్భుతమైన రుచితో ఉండే స్పెషల్ కర్రీ చూపిస్తాను. వెజ్ తినేవాళ్ళు మాత్రమే కాకుండా అందరూ, ముఖ్యంగా పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్నిచ్చే రంగురంగుల కూరగాయలతో చేసుకునే ఈ కూర వారానికి ఒకసారైనా తినడం మంచిది. ఈ కూర చేయడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత పావు స్పూన్ ఇంగువ వేసి ఒకసారి కలిపి 1 కప్పు శనగపిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి అస్సలు ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూ మంచి వాసన వచ్చి రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ కూర చేయడం కోసం ఇక్కడ నేను 3 లేయర్స్ ఉండి చాలా మందంగా అస్సలు అడుగు పట్టకుండా అలాగే ఫుడ్ మాడిపోకుండా ఉండే ఇండస్ వ్యాలీ స్టెయిన్లెస్ స్టీల్ కడాయిని వాడుతున్నాను. ఇది 100% టాక్సిన్ ఫ్రీ, ఎలాంటి కెమికల్ కోటింగ్స్ లేకుండా 100% ఫుడ్ సేఫ్ మెటీరియల్తో తయారై స్టీల్ లిడ్తో పాటు వస్తుంది. గ్యాస్ స్టవ్ మీద మాత్రమే కాకుండా ఇండక్షన్ స్టవ్ మీద కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ కడాయి కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్ నుంచి ఈ కడాయి మాత్రమే కాకుండా ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ ఏవి ఆర్డర్ చేసినా కానీ అప్ టు 40% డిస్కౌంట్తో పాటు Spice Food అని కూపన్ కోడ్ ఎంటర్ చేసినట్లయితే Extra 12% కూడా డిస్కౌంట్ వస్తుంది. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద నుంచి దించి చల్లారనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను రకరకాల రంగుల్లో దొరికే లావు పచ్చిమిరపకాయలను వాడుతున్నాను. ఇవి దాదాపుగా క్యాప్సికమ్ లాగా ఉండి అస్సలు కారం లేకుండా ఉంటాయి. ఇవి నేను పావు కిలో 60 రూపాయలకి తీసుకున్నాను. ఎప్పుడు ఒకే రంగులో ఉండే కూరగాయలు కాకుండా ఇలా రకరకాల రంగుల్లో ఉండే కూరగాయల్ని పిల్లలకి పెట్టినట్లయితే కంటి చూపు మెరుగవడానికి ఇంకా మంచి ఆరోగ్యానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. వీటితో పాటు క్యాప్సికమ్ని, వంకాయల్ని కూడా వేస్తున్నాను. ఇలాంటి మిర్చీలు మీకు దొరకకపోయినట్లయితే క్యాప్సికమ్, వంకాయలు, బంగాళదుంపలు లాంటి కూరగాయలతో కూడా ఈ కూర చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా నిలువుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అయితే ఇవి అస్సలు కారం ఉండవు కాబట్టి లోపల విత్తనాలనేమీ తీసే అవసరం లేదు. ఇక్కడ నేను పావు కిలో మిర్చీల్లో సగమే వాడుతున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన ఈ శనగపిండిలో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూను కారం, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, 1 స్పూను వేయించి గ్రైండ్ చేసిన ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత చాలా సన్నగా తరిగిన కొత్తిమీరను గుప్పెడు కంటే కొంచెం ఎక్కువే వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండంతా ముద్దలా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కానీ మెత్తగా కానీ కాకుండా కూరగాయలో స్టఫ్ చేయడానికి అనుకూలంగా ఉండేలా కలుపుకోవాలి. సాధారణంగా మనం కూరగాయల్లో స్టఫ్ చేయడం కోసం పల్లీలు, నువ్వుల్లాంటి మసాలాలు వాడుతూ ఉంటాం.
అయితే మిక్సీ ఏమీ వాడే అవసరం లేకుండా ఇలా సింపుల్గా శనగపిండిని చక్కగా వేయించుకుని కూడా మసాలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ మసాలాని కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నింటిలో స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కూరగాయలన్నీ కలిపి దాదాపు హాఫ్ కిలో వరకు ఉంటాయి. మనం ప్రిపేర్ చేసిన మసాలా అంతా ఈ కూరకి సరిగ్గా సరిపోతుంది. స్టఫింగ్ అంతా పూర్తయిపోయిన తర్వాత మిగిలిన ఈ మసాలాని కూర ఉడికేటప్పుడు ఇలా పకోడీలా వేసినట్లయితే పులుసు చక్కగా పీల్చుకుని తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఇది ఉడకడానికి కొన్ని నీళ్లు పోసి ఇలా చిల్లుల ప్లేట్ పెట్టుకుని ఇందులో స్టఫ్ చేసుకున్న కూరగాయలన్నీ పెట్టుకోవాలి. ఈ ఇడ్లీ పాత్ర కావలసిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్ని చెక్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కూరగాయల్ని మళ్ళీ పులుసులో వేసి కూడా ఉడికిస్తాం కాబట్టి మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకున్న తర్వాత కడాయిలో 4-5 స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి ఇవి చిటపటలాడిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 4 పచ్చిమిర్చీలని కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా 1 నిమిషం పాటు కలుపుకున్న తర్వాత 4 మీడియం సైజు టమాటాలని తీసుకొని గ్రేటర్తో తొక్క రాకుండా గ్రేట్ చేసుకొని ఇలా చక్కటి ప్యూరీలా చేసుకుని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ గుజ్జంతా చక్కగా ఉడికే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని పావు స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం వేసుకొని అర స్పూను జీలకర్ర పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు అలాగే మనం ఉడికించుకున్న కూరగాయలన్నీ మునిగేలా సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పులుసును బాగా మరగనివ్వాలి. ఇలా పులుసు మరగడం స్టార్ట్ అవ్వగానే మిగిలిపోయిన మసాలాని ఇలా చిన్న చిన్న పకోడీలా వేసుకున్నట్లయితే ఇవి పులుసులో చక్కగా ఉడికి ఇవి తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇవి విరిగిపోకుండా నెమ్మదిగా ఒకసారి కలుపుకొని మనం ఆవిరి మీద ఉడికించి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ ఇందులో వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు, కారం లాంటివి ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఈ కూరగాయలతో పాటుగా 70% ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ కూరలో ఈ మిరపకాయలతో పాటు ఈ దుంపలు వేసుకున్నట్లయితే కూర మరింత రుచిగా ఉంటుంది. ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలాగని మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా దాదాపు 10 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా అన్నంతో కానీ పులావులతో కానీ రోటీ, పూరి వేటితో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ కూర కోసం శనగపిండిని అస్సలు పచ్చిదనం లేకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించడం వల్ల ఇక్కడ కూరగాయల్లో పెట్టిన స్టఫింగ్తో పాటు పకోడీలాగా వేసుకున్న మిగిలిపోయిన మసాలా కూడా గ్రేవీలో చక్కగా ఉడికి కమ్మటి రుచితో చాలా బాగుంటుంది. చూడ్డానికి కొంచెం పెద్ద ప్రాసెస్లా అనిపించినా కానీ చేయడం మొదలు పెడితే చాలా సులువుగా అయిపోయి తింటున్న కొద్దీ తినాలనిపించే రుచితో ఉండే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.